మాదిగల కృతజ్ఞత సభ ఈ నెల ఇరవై రెండో తేదీన hyderabad రవీంద్ర భారతిలో నిర్వహిస్తున్నామని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ అన్నారు. ఈ సందర్భంగా hyderabad బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బ్రహ్మయ్య మాట్లాడుతూ ఈ కృతజ్ఞత సభకు మంత్రులు దామోదర రాజ నరసింహన్, లక్ష్మణ్తో పాటు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతం హాజరవుతున్నట్లు వారు తెలిపారు. ఈ సభను అందరూ విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు.
సామాజిక న్యాయ పోరాటాన్ని అండగా నిలబడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎంఆర్పీఎస్ ఉద్యమంలోనూ ప్రత్యక్షంగాను పరోక్షంగాను పాల్గొని మాదిగ జాతి కష్టాలు తెలిసినటువంటి రేవంత్ రెడ్డి గారు, ఎంఆర్పీఎస్ ఉద్యమం నడిపినటువంటి పోరాటం తెలిసినటువంటి రేవంత్ రెడ్డి గారు, ఆత్మ బలిదానాల గురించి తెలిసినటువంటి రేవంత్ రెడ్డి గారు మాదిగ జాతికి ముఖ్యమంత్రిగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో నేనున్నాను, నేను ఉండబడిన సమయంలోనే ఈ సుప్రీంకోర్టు తీర్పు రావడం అదృష్టం కనుక మాదిగ జాతికి శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పని సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో ఆ తీర్పుకు అనుగుణంగా ఒక శాస్త్రీయబద్ధంగా, ఒక సైద్ధాంతిక పరంగా ఈ రోజు ఎక్కడ కూడా వంక పెట్టడానికి లేకుండా ఈ రోజు అసెంబ్లీలో చట్టం చేసి మాదిగ జాతి చిరకాల స్వప్నమైనటువంటి మాదిగ జాతి చిరకాల ఆశ ఆకాంక్ష నెరవేర్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పని చెప్పని గమనించినటువంటి మేము మాదిగ జాతి అంటే విశ్వాసానికి నమ్మకానికి ప్రతీకలుగా ఉండబడిన మేము మాకింత సాయం చేసినటువంటి సుప్రీంకోర్టుకి కృతజ్ఞత తెలియజేయాల్సిన అది మాట ద్వారా చెప్పడమే తప్పనిచ్చి ఇంకొకటి చేయలేం. కానీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి ఆయన చేసినటువంటి, ఆయన ఈ రాష్ట్రంలోనే ఒక మాటలో చెప్పాలంటే ఈ దేశంలోనే వర్గీకరణ అమలు చేయడంలో ముందు వరుసలో ఉంటానని చెప్పని సంశయగా ఒక మగాడిగా అసెంబ్లీలో ప్రకటన చేశాడు. అన్న మాట ప్రకారం ప్రకటన నిలబెట్టుకున్నాడు. ఆయన చేయడమే కాకుండా చేవెళ్ల దళిత డిక్లరేషన్ లో కూడా ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నాము, మేము అధికారంలోకి వస్తే వర్గీకరణ చేస్తామని చెప్పి చెప్పినటువంటి ఆయన, ఆయనతో పాటు మల్లికార్జున ఖర్గే గారు, ఖర్గే గారితో పాటు ఆయన అధికారంలోకి రాగానే వర్గీకరణ సమస్య పరిష్కారానికి దారి తీసే విధంగా, వర్గీకరణ సమస్యను పరిష్కరించే విధంగా ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తుంటూ ఆయనతో పాటు ఆయనతో పాటు ఏ సబ్ కమిటీ ఎవరైతే ఉన్నారో అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ రూపకల్పనలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించినటువంటి దామోదర రాజనరసింహ గారు, ఈ సబ్ కమిటీగా ఉండబడినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా పొన్న ప్రభాకర్ గారు, సీతక్క గారు, వీటితో పాటు మల్లు రవి గారు, శ్రీధర్ గారు, వీళ్ళందరినీ కూడా మేము గౌరవించుకోవాలని చెప్పని నిర్ణయించుకున్న సందర్భంలోనే మాదిగ జాతికి అండగా నిలబడే ప్రయత్నం మీరు చేస్తే మీకు అండగా నిలబడే ప్రయత్నం మాదిగ జాతి చేస్తుందని చెప్పని విశ్వాసాన్ని నిలబెట్టుకుంటుందని చెప్పని చాటి చెప్పడం కోసం రేపు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున రవీంద్ర భారతిలో మాదిగల కృతజ్ఞతా సభ నిర్వహిస్తా ఉన్నాం. ఆ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ ఆ సభకి ముఖ్య అతిథులుగా ఇప్పటికీ దామన్నని కలుస్తున్నాం, కలిసే ప్రయత్నం చేస్తున్నాం, అన్న అందుబాటులో లేడు, కానీ దామన్న ముఖ్య అతిథిగా హాజరవడానికి సిద్ధంగా ఉన్నాడు. అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు లక్ష్మణ్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతం గారు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. కనుక తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి నా మాదిగ సమాజం, మా మాదిగ ఉపకులాల సమాజంతో పాటు యావత్తు ప్రజానీకం మొత్తం కూడా ముప్పై ఏళ్ల మా పోరాటానికి సంఘీభావం తెలిపినటువంటి ప్రతి ఒక్కరు కూడా, అది మీడియా మిత్రుల, అది పోలీసు వారా, లేకుంటే ఈ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి సామాజిక వాదులకి, మానవతావాదులకి, ప్రజాస్వామికవాదులందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ రేపు ఇరవై రెండో తారీఖున మేము నిర్వహించబోతున్నటువంటి కృతజ్ఞత సభను జయప్రదం చేయాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.